మేనేజ్మెంట్లో కింగ్ ఎవరంటే దేశంలో చెప్పే ఒకే ఒక్క పేరు చంద్రబాబు. అవును, బాబును మించిన మేనేజ్మెంట్ గురువు మరొకరు లేరు. చంద్రబాబు పొలిటీషియన్ కంటే అందరూ ఒక మేనేజ్మెంట్లో కింగ్ అనే చూస్తారు. ఆయన చేసేది తక్కువ, మీడియా ద్వారా మేనేజ్ చేసేది ఎక్కువ అంటారు. అందుకే బాబును మించిన రాజకీయ నేత రాజకీయాల్లో ఉండరంటారు. తన లక్ష్యం కోసం ఏమైనా చేసి అధికారం సంపాదించగల ఘటికుడు అంటారు. 2014-19 వరకు కూడా అమరావతిని గ్రాఫిక్స్ లో చూపించి ఇలానే మాయ చేశారు. ఇప్పుడు అలాంటి పొలిటికల్ స్టంట్స్ ని చేశారు. తాజాగా మీడియా ముందర రాయచోటిలో నిర్వహించిన ప్రజావేదికలో కొందరు అనామకులను ముందు పెట్టి తాను సృష్టించిన ప్రోడక్ట్లు వీరంటూ చంద్రబాబు ఫోకస్ చేశారు. చంద్రబాబు ఒక నకిలీ సాఫ్ట్వేర్ మేధావులను పట్టుకుని ఫోకస్ చేశారు. అతడు ఎవరా అని ఆరా తీస్తే అదంతా పిఆర్ కోసం బాబు చేసిన స్టంట్ అని తేలింది. ఇంత దిగజారి హైప్ కోసం రాజకీయాలు చేయాలా అని అందరూ మొక్కున వేలేసుకుంటున్నారు. చంద్రబాబు తాజాగా మళ్లీ పిఆర్ స్టంట్స్ మొదలు పెట్టారు. ఒక ఎవడో చోటా మోటా కార్యకర్తను పట్టుకొచ్చి తాను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అని, వర్క్ ఫ్రమ్ చేస్తున్నానని, నెలకు 6.5 లక్షల జీతం, 93 లక్షల ప్యాకేజీ అంటూ మొదలుపెట్టాడు. దానికి చంద్రబాబు మురిసిపోయి, చూసారా తమ్ముళ్ళు, ఇదంతా నేను చేసిన అభివృద్ధి అని ఫోకస్ చేశారు. నిజానికి 6.5 లక్షలు సంపాదించే సాఫ్ట్వేర్ ఇంజనీర్కు ఉండాల్సిన లక్షణాలే ఆ యువకుడికి లేదు. చదువురాని ఒక tdp కార్యకర్తను పట్టుకొచ్చి ఇలా ఫోకస్ చేసినట్టుగా ఈజీగా అర్థమవుతోంది. ఇప్పుడు ఈ పిఆర్ స్టంట్ వీడియో నవ్వులు పూయిస్తోంది.
అండి, నా పేరు యువరాజు యాదవ్. నేను బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. ప్రజెంట్ వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాను. నా పర్ మంత్ సాలరీ ఒక మంత్, ఒక నెలకు జీతం వచ్చి 6,37,000 పడుతుందండి కటింగ్లు పోంగా. నా ఓవరాల్ సాలరీ 93 లక్షలు సంవత్సరానికి. నేను ఇదే సంవత్సరానికి 93 ల్యాక్స్ సార్.
ఎంత వస్తుంది? సంవత్సరానికి ఇంటి దగ్గర కూర్చొని 93 లక్షల రూపాయలు సంపాదిస్తున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించాలి. I'm proud of him.
నేను ఇదే.
నాలెడ్జ్కి.